ఆ రోజున ఆయన అక్రమ అరెస్టుకు నిరసనగా ఆయన వస్తుంటే నేను అప్పటికి తెలుగుదేశం పార్టీకి జనసేనకి పొత్తేం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కోదాడ దగ్గర బోర్డర్లో వైసీపీ ప్రభుత్వం ఆపిన మాట వాస్తవం కదా అని అడుగుతున్నా. ఆ రోజు నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా అక్కడికి వెళ్ళా. అది మీడియా కూడా చూపించిన పరిస్థితి. నేను ఒక విషయం అడగదలుచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని స్టేట్ బోర్డర్లో గంట కూడా ఆపలేకపోయారు, కనీసం ఒక గంట కూడా. అటు కోదాడ నుంచి వచ్చిన అభిమానులు కానీ, ఇటు జగ్గయ్యపేట నుంచి వచ్చిన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ వస్తే గంటకి చేతులు ఎత్తేసి ఆయన రాష్ట్రంలోకి రానిచ్చిన పరిస్థితి. అది అలా వ్యక్తిగత విమర్శల్ని, పనికిమాలిన విమర్శల్ని రాజకీయాల్లో గతంలో వడ్డే శోభరాజు గారు, యలమంచి శివాజీ గారు, ఇంకోళ్ళు రాజకీయ నాయకులు, ఒకళ్ళ పేరు చెప్ప ఒకళ్ళ పేరు చెప్పుకోవడం కాదు. కానీ ఆ టైంలో రాజీవ్ గాంధీ గారిని విమర్శించిన రాజీవ్ గాంధీ గారు అని అట్లా విమర్శించే పరిస్థితి రాజకీయాలు రావాలని ఈ రాష్ట్రంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి పనికిమాలిన కాలం చెందిన మాటలకి తిలోదక ఇవ్వాలని తిలోదకాలు ఇవ్వాలని, మీడియాకి బీపులు ఉంటే గతంలో వైసీపీ వాళ్ళు మాట్లాడి రావని రెండు మూడు సార్లు నేను చెప్పా, గుడివాడ బహిరంగ సభలో కానీ మీ మీడియా సమావేశంలో ఒకసారి కానీ. సినిమాకి సెన్సార్ ఉన్నట్టు మీడియాకు కూడా సెన్సార్ ఉంటే ఈ భాష నగ్గుబాటుకు గురయ్యే అవకాశం ఉండదు, తెలుగు తల్లికి శోకం ఉండదని తెలియజేస్తూ, అలాగే నిన్న గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబును కూడా విమర్శించే పరిస్థితి. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శిస్తా కూడా ఒక స్థాయి ఉండాలి. మనం రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని, నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారిని, పాతిక పార్లమెంట్ సీట్లు ఇచ్చే ఆయన్ని ఆ స్థాయిలో విమర్శించాలి తప్ప ప్రతి ఒక్కళ్ళు విమర్శించడం మన స్థాయి ఏంటో మనం తెలుసుకుంటే బెటర్. అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలే కల్పన లక్ష్యంగా కల్పనే లక్ష్యంగా విద్యాశాఖ మంత్రిగా ఉండి తను శాఖ కాకపోయినా పరిశ్రమలు తీసుకొచ్చే పరిస్థితిని లోకేష్ బాబు నిరంతరం చేస్తున్నందుకు అభినందిస్తూ, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా ఇరవై లక్షల ఉద్యోగం ఇస్తానని ఇప్పిస్తానని యువగళంలో చేసిన ఊరు వాడ చెప్పిన దానికి అనుగుణంగా టెస్లా కంపెనీతో మీటింగ్ కానీ, నేను కూడా లోకేష్ బాబుతో అమెరికా వెళ్ళా, టెస్లా కంపెనీతో మీటింగ్ కానీ, అలాగే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్తో మీటింగ్స్ కానీ, డాలర్స్లో కానీ, హ్యూస్టన్లో కానీ, అలా అన్ని చోట్ల లాస్ ఏంజల్స్లో కానీ, IT serve మీటింగ్లో కానీ అన్ని చోట్ల కంపెనీలు తీసుకొస్తున్న లక్ష్యంగా ఇక్కడ ఎన్విడియా కానీ ఇలా చాలా కంపెనీలతో మీ డేటా సెంటర్ని మా రాష్ట్రంలో నెలకొల్పమని తిరుగుతా, ఇక్కడ హెచ్ ఇక్కడ హెచ్సిఎల్లో కూడా రాబోయే కాలంలో గన్నవరంలో ఉద్యోగాలు పెరిగే పరిస్థితి, టీసీఎస్ పదివేల ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. అలా పనిచేసే నాయకుడికి సంఘీభావంగా మాట్లాడాలి తప్ప పనికిమాల విమర్శలు చేస్తే లక్ష్యాన్ని ఎవరు అడ్డుకోలేరు. లోకేష్ బాబు ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పన భాగంగా, అలాగే గత ప్రభుత్వం మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గన్నవరం నియోజకవర్గంలో హెచ్సిఎల్ కంపెనీలో ఉద్యోగాలు ఎందుకు పెరగల మీ హయాంలో? రెండు, అశోక్ లైలాండ్ కంపెనీ ప్రారంభానికి సిద్ధంగా ఉండి వెనక్కి ఎందుకు వెళ్ళిపోయింది? పారిశ్రామికవేత్తలు ఎందుకు పారిపోయారు? పదమూడు వందల యాభై ఎకరాలు ఉన్న మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పదహారున్నర లక్షల రూపాయల ఎకరాన్ని ఎనభై తొమ్మిది లక్షలకు పెంచి అందరినీ మిమ్మల్ని బయటకు గెంటిన మాట మీరు వాస్తవం కాదా? ఇవాళ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అశోక్ లైలాండ్ కంపెనీని తీసుకొస్తానని ఎన్నికల ప్రచార సభలో చెప్పి అశోక్ లైలాండ్ ప్రతినిధులతో చర్చించి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి. ఈ నెల పద్దెనిమిదో పంతొమ్మిదో అది గౌరవ మంత్రి లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ప్రారంభానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి. అలాగే రాష్ట్రానికి మంచి చేయడానికి ప్రతిపక్ష పార్టీలు కూడా కలిసి రావాలి, లేకపోతే ఏమి చేయకపోతే కాముగా ఉండాలి తప్ప పనిచేసే వాళ్ళ మీద బుర్ర చంపితే ఆత్మస్థైర్యం దెబ్బతీసు తీయొచ్చు అనుకుంటాం అవివేకంగా నేను భావిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ అలాగే లోకేష్ బాబు గారి మీద చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నా.